B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్తే స్రవంతి గారు.
నమస్తే మా.
స్రవంతి గారు, గ్రహణం వస్తుంది, అదే రోజు holi pournami కూడా అవుతుంది కదా. సో అఫ్ కోర్స్ మనకు లేదు అని చెప్తున్నారు, కాకపోతే మనకు లేకపోయినా కూడా ఎఫెక్ట్స్ మాత్రం ఉంటాయి. పాటించవలసిన నియమాలు అవసరం లేనప్పటికీ కూడా పర్టికులర్గా కొన్ని రాశుల వారికి ఈ ఎఫెక్ట్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అంటున్నారు. సో ముఖ్యంగా మనం ఈ రోజు మార్చి ఫోర్టీన్త్కి సంబంధించిన గ్రహణం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, ఈ రోజు మనం పాటించవలసిన నియమాల గురించి, ముందు రోజు కామదహనం ఒకటి ఉంటుంది, ఆ తర్వాత నెక్స్ట్ డే పౌర్ణమి రోజు మనము holi ఆడుకుంటాము. ఇక సాయంకాలం మన దగ్గర గ్రహణం లేనప్పటికీ కూడా అమ్మవారి ఆరాధనలో పౌర్ణమికి చాలా విశేషం ఉంది కదండి. సో దీనికి అనుగుణంగా మనం ప్రేక్షకులకి ఇన్ఫర్మేషన్ ఇద్దాం.
తప్పకుండా. అయితే గ్రహణము అనేది ఎక్కడైతే ఉంటుందో, ఇప్పుడు ఏ ఏ ప్లేసెస్లో అయితే గ్రహణం ఉంటుందో అక్కడ మాత్రమే పాటించాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. అంటే మనకి ఇక్కడ గ్రహణం లేదు కాబట్టి దాని మ్యాలిఫిక్ ఎఫెక్ట్స్ కూడా, ఇల్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఉన్నప్పుడు ఎంత ఖచ్చితంగా పాటించాలి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే గ్రహణం టాపిక్ వచ్చింది కాబట్టి ఎందుకు పాటించాలి అనేది మీరు చూస్తే గనక ఈ మధ్య చాలా సోషల్ మీడియాలో కూడా మీరు చూసుంటారు, గ్రహణం అప్పుడు రోకలి నిల్చోబెట్టారు రోలులో అనేది మీరు చూసే ఉంటారు. అంటే గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఇది మనం ఖచ్చితంగా మనం ప్రూవ్ చూసుకోవచ్చు, ప్రూఫ్ చూసుకోవచ్చు.
ప్రూవెన్
మరి అలాంటి పరిస్థితుల్లో మనం బయటికి రాకుండా ఉండాలి అనేది మన సనాతన ధర్మంలో ఎప్పుడో చెప్పారు.
మరి
కాబట్టి దాన్ని మనం పాటించాలి అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలన్నమాట.
మనం ఇప్పటికీ నమ్మకం, మూఢ నమ్మకం అని కొట్టుమిట్లాడుతూ ఉంటాం some part of our people, కానీ ఎస్ it's already proven. అయితే భారతదేశంలో కనిపించకపోయినా యుఎస్, కెనడా, ఇటలీ అలాంటి కొన్ని ప్లేసెస్ లో ఉన్నాయి కదండి. సో అక్కడ కూడా ఇప్పుడు క్వశ్చన్ ఎందుకు వచ్చింది, టాపిక్ ఎందుకు వచ్చింది, మరి ఇక్కడ లేనప్పుడు ఎందుకు చేస్తున్నారు అని అంటే మన భారతదేశ వాసులు అక్కడ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి
అవును, ప్రవాస భారతీయులందరూ కూడా గ్రహణం ఎక్కడైతే మీరున్న ప్లేసెస్లో కనుక గ్రహణం ఉంటే గనక తప్పకుండా పాటించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ గ్రహణం స్టార్ట్ అయ్యే రెండు మూడు గంటల ముందే మీరు ఏదన్నా తినాలనుకుంటే తినేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
గ్రహణం అయిన తర్వాత చక్కగా తలారా స్నానం చేసిన తర్వాతనే మీరు వండుకోవాలనేది కూడా ఇంపార్టెంట్. అట్లాగే మీకు అక్కడ గరిక ఏదో ఒక రూపంలో గడ్డి అనేది ఉంటుంది కాబట్టి అది తీసుకోవడము. అలాగే ఇప్పుడు చాలా సందర్భాల్లో పూజా స్టోర్స్లో అక్కడ కూడా దర్భలు అవి కూడా దొరుకుతున్నాయి, ఆన్లైన్లో కూడా ఉన్నాయి.
ఆన్లైన్లో కూడా వచ్చేస్తున్నాయండి అసలు.
కాబట్టి అవి తీసుకొని తప్పకుండా ఇంట్లో మనం ఏవైతే మళ్ళీ వాడుకుంటామో వాటి మీద దర్భ వేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా మాత్రం ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి కాబట్టి మీరు పైన ఇంటి పైన డాబా పైన కూడా దర్భ వేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
వాటర్ ట్యాంక్లో కూడా ఈవెన్
వేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే మరి గ్రహణం అప్పుడు ఏం చేయాలి, కామ్గా కూర్చోవాలా అని అనుకుంటే కనుక చక్కగా గ్రహణం స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడు తలారా స్నానం చేసి భగవంతుడికి సంబంధించిన నామాన్ని ఏదైనా జపించడం, స్తోత్రాలని చదువుకుంటూ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఈ టైం అనేది ఎలాంటి పవర్ఫుల్ అని అంటే కనుక భగవంతుడిని ఆరాధించడంలో చాలా పవర్ఫుల్. ఎనర్జీ చాలా హైట్స్లో పీక్స్లో ఉంటుంది. సో ఎన బయటకు ఎందుకు రావద్దు అంటారు అని అంటే కనుక ఎట్లయితే పాజిటివ్ ఎనర్జీ పీక్లో ఉంటుందో నెగిటివ్ ఎనర్జీస్ కూడా అంతే పీక్లో ఉంటాయి. వాటిని మనం తట్టుకునే శక్తి మనకి ఉండదు కాబట్టి మనం బయటకు రావద్దు అని చెప్తారు.
అంటే మూల విరాట్కి కూడా గుళ్ళల్లో అమ్మవారికి ఐస్ కూడా క్లోజ్ చేసేస్తారంట కదండి.
అలాగే అవునవును, కేవలం కాళహస్తిలో మాత్రమే ఆ గుడి మూయకుండా ఉంచుతారు ఇక్కడ మనకి గ్రహణ సమయంలో, గ్రహణం ఉన్నప్పుడు. మిగతా వాటన్నిటికీ కూడా క్లోజ్ చేసేస్తారు అసలు టోటల్గా గుడిలోకి. అలాగే మళ్ళీ గ్రహణం అయిన తర్వాత మళ్ళీ అంత మొత్తం క్లీన్ చేసి అంతరాలయాన్ని కూడా మొత్తం క్లీన్ చేసిన తర్వాతనే, శుద్ధి చేసిన తర్వాతనే మళ్ళీ మనకి దర్శనం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, ఇది పాటించాలి ఖచ్చితంగా. పాటించినప్పుడు ఎప్పుడైతే మీరు పాటిస్తారో దాని ఫలితం అనేది చాలా బాగుంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఏ రాశుల్లో అయితే ఉన్నారో, ఏ రాశి వాళ్ళకి బాగుంది, ఏ రాశి వాళ్ళకి బాగాలేదు అనేది కూడా మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఎస్
అలాంటప్పుడు మీరు అక్కడ దూరంలో ఉన్నారు కదా, ఎవరన్నా గుడిలో ఉన్న వాళ్ళకి మీరు అవి తీసుకెళ్ళి ఏదైనా దానం ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్ గ్రహం అనంగానే మనం దాన ధర్మాలకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తాం కదండి. సో ముఖ్యంగా ఈ చంద్రగ్రహణానికి ఎలాంటి దాన ధర్మాలు ఇస్తే బాగుంటుంది అంటారు? అవి కూడా రాసుల ప్రకారం ఉంటాయా లేకపోతే కామన్ గా?
కామన్గా అయినా కూడా ఎవరైనా కూడా చక్కగా ఒక వెండి బిళ్ళని తీసుకొని, వెండి కాయిన్స్ దొరుకుతాయి కదా, అవి తీసుకొని, ఏవైతే లక్ష్మీ అమ్మవారు అవి ఉన్నవి కాకుండా ప్లెయిన్వి దొరికితే మరీ మంచిది.
ఓకే.
అవి తీసుకొని కొంచెం వెండి ముక్క కానివ్వండి, కొంచెం బియ్యంలో ఆ వెండి ముక్కను పెట్టి దానం చేస్తే చాలా మంచిది. అట్లాగే చెంబు కూడా, కాపర్ చెంబులో బియ్యాన్ని నింపేసేసి దాని మీద కొంచెం ఫలము పుష్పం అన్ని పెడతాం కదా, కొంచెం వెండి కాయిన్ కూడా పెట్టి బ్రాహ్మడికి దానం వేస్తే చాలా మంచిది. మానసిక అంటే ఏం ప్రాబ్లం ఉంటుంది దీనివల్ల అని అనుకోవచ్చు.
గ్రహణం వల్ల మనుషులకి ఎలాంటి ఎఫెక్ట్స్ వస్తాయి అనుకుంటా?
ఆ ఏం దోషాలు ఉంటాయి మనం దానం ఇవ్వకపోతే అని అంటే కనుక మానసిక సమస్యలు రావడానికి అనేది ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి.
ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి.
మానసికంగా ఎందుకు బాధపడతాము? ఫైనాన్స్గా బాగాలేనప్పుడు, ఒంట్లో ఎవరికన్నా బాగాలేనప్పుడు, ఇంట్లో అంత చికాకులుగా ఉన్నప్పుడు మనం బాధపడుతూ ఉంటాం. కాబట్టి ఇవేవి కూడా మా దరి చేయడానికి దరి రాకుండా ఉండాలి, మనం రక్షింపబడాలి అని చెప్పి దానాన్ని ఇస్తాం.
ఎస్
కాబట్టి దానం అత్యంత ఫలితమైనది. ఎవరికైనా ఏదైనా దానం చేస్తే ఇంకొకటి వెండి కాయిన్ పెడుతున్నాం కదా అని చెప్పి కాకుండా ఒక నూట ఒక్క రూపాయో యాభై రూపాయలు ఎంతో కొంత ధనాన్ని కూడా దాని మీద పెట్టి ఇవ్వాలన్నమాట. అంటే దానం తీసుకోవడం కూడా ఊరికే తీసుకోకుండా అతనికి మనం గ్రాటిట్యూడ్ చెప్తున్నట్టుగా దానం తీసుకుంటున్నప్పుడు అతనికి ఎంతో కొంత మనం సమర్పిస్తున్నట్టుగా ఇవ్వాలన్నమాట. అప్పుడు చాలా అత్యంత శీఘ్రంగా ఫలితం అనేది ఉంటుంది. ఇక్కడ మనం పౌర్ణమికి చంద్రుడికి సంబంధించినది కాబట్టి చంద్రశేఖరాష్టకం చదువుకుంటే చాలా మంచిది.
ఓకే, చదువుకున్నా విన్నా
చదువుకున్నా కూడా చాలా మంచిది. దేవుళ్ళని తప్పకుండా నీట్ చేసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మొత్తం పూజ గది అంతా కూడా నీట్ అయిపోవాలన్నమాట. ఎక్కడైతే గ్రహణం లేదు వాళ్ళు ఏం పాటించాల్సిన అవసరం అయితే లేదు. అలాగే వాళ్ళు ఏమి కూడా దానాలు ఇవ్వవలసింది కూడా ఏం లేదు. ఎక్కడైతే మనకు ఉంటుందో అక్కడ మాత్రమే ఆ ఎఫెక్ట్స్ ఉంటాయి. విధి విధానాలన్నీ కూడా అక్కడ మాత్రమే పాటించాలి.
రైట్
అంటే ఆ టైంలో మీకు ఎక్కడైనా సరే మంచి అనేది జరుగుతుంది కదా అని అనుకుంటే ఆ టైం నోట్ చేసుకొని అప్పుడు ఆ టైంలో కుదిరితే గనక భగవంతుడి ఆరాధన చేయడం అనేది, ఏదైనా స్తోత్రాలు కానివ్వండి, విష్ణు సహస్రనామం కానివ్వండి, అవి చదువుకుంటే ఫలితం ఉంటుంది అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్. అయితే ముఖ్యంగా గ్రహణం అనగానే మనం గర్భిణీ స్త్రీల గురించే మాట్లాడుకుంటాం. అంటే తినే ఆహారమే మూడు నాలుగు గంటల ముందు మనం ఫినిష్ చేసుకోవాలి అనుకుంటాం. అంటే కొంచెం స్టమక్ ఎంప్టీ ఉండాలి అని అన్నది.
అవును.
అందులో ఇంకో ప్రాణి పెరుగుతున్నప్పుడు మనకే you know up and downs ఉంటాయంటే మళ్ళీ ఆ శిశువుని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి, అంటే ఎందుకు స్పెసిఫిక్గా అడుగుతున్నాను అంటే శ్రవంతి గారు, ఈ రోజుల్లో బీచెస్లో పైగా ఈ ఎక్లిప్స్ని బ్లడ్ మూన్ ఎక్లిప్స్ అని అంటున్నారు. సో మనం చూడొచ్చు అని నేకెడ్ ఐస్తో సరే డైరెక్ట్గా చూడొచ్చు అని చెప్తా ఉన్నారు. అలాంటప్పుడు ప్రాబ్లమ్స్ అయ్యే ఎఫెక్ట్స్ ఉంటాయి. Because కొందరు కొందరు చిన్నగా కొట్టేస్తారు, ఇదంతా మూఢనమ్మకం, ఇదంతా త్రాష్ అని చెప్పేసి. సో మన వాళ్ళు సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళు మన వరల్డ్ వైడ్గా ఎక్కడున్నా కూడా వాళ్ళ మంచి మనం కోరుకుంటాం కాబట్టి సో వాళ్ళ కోసం మీరు చెప్పే మాట.
అవును. తప్పకుండా చెప్తాను. ఎటువంటి పరిస్థితుల్లోనూ గర్భిణీ స్త్రీలు మాత్రం అస్సలు బయటికి రాకండి. అంటే మరి ఆహారం ఎట్లా అని అంటే మూడు నాలుగు గంటల ముందే మీరు కూడా తినండి. తినేసి కదలకుండా పడుకోవాలి వాళ్ళు. కదలిక అనేది ఉండకుండా కదలకుండా పడుకోవాలి అని చెప్తారనమాట పెద్దవాళ్ళు. ఎంత ఎఫెక్ట్ ఉంటుంది అంటే మన జాతక చక్రం చూస్తే ఎవరన్నా ఇప్పుడు గ్రహణం ఉందనుకోండి, కడుపుతున్న వాళ్ళు గ్రహణం పిల్లలకు ఉందనుకోండి, జాతక చక్రం చూసి కడుపుతున్నప్పుడు గ్రహణం ఉందా అండి అని అడుగుతారు. అంత తెలుస్తుంది అనమాట ఏంటి అని. కాబట్టి అంటే ఏంటి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఖచ్చితంగా ఉండాలి. అలాగే పుట్టిన తర్వాత కూడా ఆ గ్రహణం వాళ్ళు ఉన్నప్పుడు ఆ గ్రహణం అనేది పాస్ అయింది కాబట్టి, ఆ టైం పాస్ అయింది కాబట్టి విధి విధానంగా ఆ జాతకానికి సంబంధించిన గ్రహణం సంబంధించిన కూడా పూజ ఉంటుంది, శాంతి ఉంటుంది, గ్రహణ శాంతి ఉంటుంది.
శాంతులు, పూజలు.
అది కూడా పిల్లలకి తప్పకుండా చేయించాలి. ఇవన్నీ ఎందుకు అని అంటే కేవలం మనం చేసేది ఒక్కరోజు కార్యక్రమం అయి ఉండొచ్చు, పది పదిహేను వేలు ఖర్చు పెట్టుకుంటాం కావచ్చు, కానీ జీవనాధారానికి చాలా ఇంపార్టెంట్.
ఆ పిల్లవాడు పిల్ల కానీ ఎటువంటి ఇబ్బందులు పడకుండా ముందుకు వెళ్ళడానికి ఇవన్నీ కూడా మనకు పెద్దవాళ్ళు ఇచ్చిన వరం అని చెప్పుకోవచ్చు. వాళ్ళు తెలుసుకుని మనకు చెప్పారు, మనం కేవలం పాటించడమే. ఆ పాటించడం ఇష్టం లేక ఇవన్నీ మూఢనమ్మకాల కింద మనం తోసేస్తున్నాం.
మరే
ఒకటి, సనాతన ధర్మం ఎప్పుడు కూడా అసలు సైన్స్కి ఆధారమే సనాతన ధర్మం.
కరెక్ట్.
సనాతన ధర్మం సైన్స్ ఆధారం చేసుకుని చెప్పిందని కాదు, సైన్స్కే సనాతన ధర్మం ఆధారభూతమైంది.
టేకా ఏం తీసుకోవట్లేదు. యా,
మీరు ఇప్పుడు చూసారు, విబ్గ్యార్ అంటున్నాం, సెవెన్ కలర్స్ అంటున్నాం, violet, indigo, blue, orange, yellow అని చెప్పుకుంటున్నాం. సూర్యుడికి సంబంధించిన గుర్రాలు ఎన్ని, అశ్వాలు ఎన్ని? సెవెన్ కాదు. అందులో అరుణవర్ణం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చెప్పట్లేదు, ఆరెంజ్ అని చెప్పి. అంటే ఏంటంటే మనము ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే మనకి అర్థమయ్యేటట్టుగా, కేవలం మనము సైంటిస్టులు కేవలం లైట్నే చూస్తున్నారు, అది స్ప్లిట్ అవుతుంది సెవెన్ కలర్స్గా చూస్తున్నారు. కానీ సనాతన ధర్మంలో దానికి వెనక ఉన్న శక్తిని కూడా చూశారు వాళ్ళు, అది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో అంతటి వాళ్ళు దీన్ని డిజైన్ చేశారు, గ్రహణం అప్పుడు ఇది చెయ్యాలి, ఇలా ఉండాలి, దీని తర్వాత ఇలా పాటించాలి అని అన్నారు అని అంటే వాళ్ళు ఎంత చూసి ఉంటారు అనేది మీ మనోనేత్రంతో చూడాల్సిన పాయింట్ ఇక్కడ.
ఎస్.
సూక్ష్మనేత్రంతోనూ ఇప్పుడున్న పనిచేస్తున్న బుర్రతో కాదు, జ్ఞానంతో అర్థం చేసుకోవాల్సింది, సూక్ష్మనేత్రంతో అలాగే మనోనేత్రంతో చూడాల్సింది. మన మాంసనేత్రానికి అందినవి కావు ఇవన్నీ కూడా.
కాబట్టి అవన్నీ ఆకలి మీద ఈకలు లెక్క పెట్టుకుంటూ కూర్చునే బదులు చెప్పింది బ్లైండ్ గా ఫాలో అవుతూ మంచి
ఆ కూర్చోవద్దు, ఫాలో అయిపోతే అయిపోతుంది కదా. ఫాలో దీన్ని ఫాలో అవ్వమనే కదా చెప్పింది.
మరే
అది కూడా ఒక్కరోజు ఫాలో అవ్వడానికి కూడా ఇబ్బంది అయితే ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో బయటకు వచ్చి చూసాం, ఏమొస్తుంది? ఒకవేళ మీరు ఏమైనా చూసారే అనుకోండి, బ్లడ్ మూన్ అని చెప్పి చూసారని అనుకుందాం, ఏమిటా ఆనందం? భగవంతుడినైతే కాదు కదా చూసేది, అవునా కాదు?
మరే
కాబట్టి ఆ రావద్దు. ఒక ఈ ఆ సూర్యుడును ఆ మనకి చంద్రుడు ప్రత్యక్ష దైవాలు, అవునా కాదా?
అవునండి.
అవి మారుతున్నప్పుడు, అవేవో అడ్డొచ్చినప్పుడు చూడాల్సిన అవసరం మనకి లేదు. కరెక్ట్గా ఎప్పుడు కూడా కరెక్ట్గా కనపడుతూనే ఉన్నాయి మనకి ఎప్పటికప్పుడు. కాబట్టి ఏ టైంలో అయితే చేయొద్దు అని చెప్పారు అవి చేయకుండా ఉంటే ఆ ఫలితాన్ని మనం ఆస్వాదించినప్పుడు, మనం అర్థం చేసుకున్నప్పుడు మనం ఇంకా ముందుకు వెళ్తాం అనేది గుర్తుపెట్టుకోవాలి.
రైట్, వెల్ సెడ్ అండి. Thank you so much. ధన్యవాదాలు.